Welcome to Stv news. నేరాలు అదుపు చేయడం కోసం సీసీ కెమెరాలు ఎంతగానో ఉపయోగపడతాయని జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతన శెట్టిపల్లి టీ జంక్షన్ జాతీయ రహదారిపై దాతల సహకారంతో ఏర్పాటు చేసిన 16 సీసీ కెమెరాలు మంగళవారం ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ చోరీలు జరిగిన వెంటనే సీసీ కెమెరాలు నేరస్తుని పట్టుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదాల వివరణ రిపీట్ జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదాల నివారణ కోసం సీసీ కెమెరాలు ఉపయోగిస్తామని, అతివేగంగా వచ్చే వాహనాలకు ఫైన్ వేస్తామని అన్నారు. ఆటో డ్రైవర్లు మద్యం సేవించి వాహనాలు నడపవద్దని అవగాహన కల్పించారు. ప్రతి గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునే విధంగా అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో SP Prasannakumar, Medak rural CI Rajasekhar Reddy, Kolcharam SI Mohammed Ghouse, Papannapet SI Srinivas Goud తదితరులు పాల్గొన్నారు.
మేమిద్దరము, వాళ్ళు ఇద్దరు వచ్చారు.
Okay, thank you.
బండి గంగాధరం పోయి వాళ్ళ ఊరు.
పోతంశెట్టి గ్రామ పంచాయతీ ఏరియా ఇక్కడ దాదాపు ఒక 16 సీసీ కెమెరాలు మీ ఆధ్వర్యంలో, కమ్యూనిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ఓపెనింగ్ నన్ను పిలిచినందుకు మీ అందరికి కూడా నేను పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తర్వాత మిమ్మల్ని ప్రోత్సహించి ఎస్ఐ పెట్టి ఈ సీసీ కెమెరాస్ నేను రోజు ఒకటి చెప్తూనే ఉంటా వాళ్ళకి, మిమ్మల్ని అందరినీ కూడా ఒకటి చేసి ఇక్కడ సీసీ కెమెరాలు, కమ్యూనిటీ సీసీ కెమెరాస్ ఉండాలి అని మీ ద్వారా పెట్టించినందుకు ఇక్కడ ఎస్ఐ గారిని, సిఐ గారిని, తర్వాత డిఎస్పీ గారిని కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు ఒక రోజు లెక్క ఏదైనా దొంగతనం అయితే 10 మంది తీసుకుని కొట్టి తీసేది కాదు కదా. ఇప్పుడు సీసీ కెమెరా చూస్తే సరిపోద్ది, ఎవడు దొంగతనం చేసి తెలిసిపోద్ది మనకంతా. ఇమీడియట్లీగా పోలీస్ ఇన్వాల్వ్ అయ్యి సీసీ కెమెరాలు ఫుటేజ్ తీసుకొని ఆ దొంగతనమైనా, ఎవరి మీద అటాక్ అయినా, తర్వాత ఏది జరిగినా కూడా మనం డిటెక్ట్ చేసి అసలు ఎక్యూజ్ని పట్టుకోవడానికి పనికొస్తుంది. మీ అందరి మైండ్లో కూడా ఏముండాలంటే బిజినెస్ డెవలప్ కావాలి. ఇక్కడ డెవలప్ కావాలంటే ఎట్లయితుంది? Every month, every year public పెరగాలి రావటం. వీడికి ఫ్లోటింగ్ పెరిగితేనే కదా వచ్చేది అంతా. అట్లా పెరగాలంటే మీ అందరూ వాళ్ళు వచ్చిన వాళ్ళకి మంచి ఆదరణ ఉండాలి, మంచి నీట్నెస్ మెయింటైన్ చేయాలా, వచ్చిన వాళ్ళకి పార్కింగ్స్ మెయింటైన్ చేయాలా. తర్వాత ఎక్కడ ఈడికి పోతే చాలా బ్రహ్మాండంగా ఉంది వాతావరణము, మంచిగా ఆదరణ ఇస్తారు, ఏ షాపు పైన కూడా మంచి మమ్మల్ని చూస్తారంటే ఫీలింగ్ వస్తే మాత్రం డెఫినెట్ ఇక్కడ బిజినెస్ పెరిగింది. ఒకసారి ఇక్కడ బిజినెస్ పెరిగితే ల్యాండ్స్ వాల్యూ పెరుగుతాయి, మొత్తం ఈ ఏరియాకి ఒక వాల్యూ అవుతుంది మొత్తం. అదేవిధంగా ఆటోలు ఉంటాయి, ఆటోలు ఎన్ని ఉంటాయి మొత్తం ఇక్కడ తిరిగే మొత్తం అంతా దాదాపు 60-70 ఆటోలు ఉంటాయి కదా. మీరందరూ కూడా ఒక సిస్టమ్ మెయింటైన్ చేయాలి. ఆటో డ్రైవర్ తోలే అందరు ఎవరు ఉంటారు? యంగ్ పిల్లలు ఉంటారు, అవునా? ముసలి ఎవరు తోలరు కదా. వాడు ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ ఉందనుకో, వాడికి ఒక్క ఆటో డ్రైవర్ తప్పు చేస్తే, సపోజ్ ఒక లేడీ ఎక్కింది మీ ఆటోలో, ఎక్కితే ఏమవుతుంది? ఏదన్నా వాడికి తాగి ఆ మీద ఏదైనా అయ్యి తీసుకుపోయి ఏదైనా చేసింది అనుకో, ఏమనిపిస్తుంది? అంత ఆటో డ్రైవర్ అని మొత్తం ఆటో డ్రైవర్ తీసుకుపోయి మొత్తం మీ అందరు బ్యాడ్ నేమ్ అవుతుంది, అవునా? అట్లాంటి తప్పుడు వాడు ఉంటే ఉండనీయకూడదు. వాడు తాగి తోలొద్దు ఎవరు కూడా. ఆటో తాగి తోలితే, మనిషి మందు తాగి ఆటో తోలితే ఏమైందంటే యాక్సిడెంట్ కావడానికి ప్రమాదం ఉంది, నీకు యాక్సిడెంట్ అయ్యి నువ్వు కూడా చచ్చిపోయే ప్రమాదం ఉంది. అందుకే మీరు దాన్ని మెయింటైన్ చేయాలి సిస్టమేటిక్గా. ఒక యూనియన్ అంటే ఏంది? యూనియన్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే, యూనియన్ పెట్టుకుంటే ఇంకా రూల్స్ అండ్ రెగ్యులేషన్ మెయింటైన్ చేయాలా. ఎవరైనా బ్యాడ్ ఫెయిల్ ఉంటే వాడిని మార్చాలా, మార్చకపోతే వాడిని తీసేయాలా, అర్థమైందా? కంపల్సరీగా ఒక సిస్టమేటిక్గా ఒక మనిషి తయారైతే అప్పుడు ఆటో వాళ్ళకు కూడా ఒక వాల్యూ పెరిగింది మొత్తం అంతా. ఏదైనా దొంగతనం జరిగినా కూడా, ఎక్కడ వస్తువు మర్చిపోయినా కూడా తీసుకొచ్చి సార్ ఇట్లా మర్చిపోయినా ఇచ్చింది అనుకో, ఆటోమేటిక్గా ఇక్కడ పబ్లిక్లో ఏమైందంటే ఒక మంచి అభిప్రాయం ఏర్పడింది. ఇక్కడ పోతే సెక్యూరిటీ ఉంది, ఇక్కడ చాలా హ్యాపీగా ఏది చేసిన జరిగినా కూడా ఇమీడియట్. ఇప్పుడు డెవలప్ అయింది మొత్తం అంతా. జస్ట్ ఒక 4-5 ఇయర్స్ నుంచి బాగా డెవలప్ అయింది, అర్థమైందా? ఇంకా ఫ్యూచర్లో బాగా డెవలప్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఏడుపాయల టెంపుల్ అనేది ఆ లొకేషన్ చాలా మంచిగా ఉంటుంది. తర్వాత హైదరాబాద్కి చాలా దగ్గర ఉంది. పబ్లిక్ హైదరాబాద్ వాళ్ళకి బయటికి పోవడానికి మంచి మంచి ప్లేసెస్ లేక వాళ్ళు చూస్తున్నారు వాళ్ళంతా. ఇట్లాంటిది కనుక మనకు మంచిగా ఫేమస్ అయ్యి ఇది కనుక మంచి ఫెసిలిటీస్ ఉంటే రెగ్యులర్గా ఇప్పుడు ఆదివారం కాదు ఎవ్రీ డే ఇక్కడికి పబ్లిక్ బాగా వస్తారు వాళ్ళు. అయితే మీరందరూ కూడా గుర్తించాల్సింది ఏంటంటే ఇక్కడున్న ఏరియా పీపుల్, ఈ బిజినెస్ వాళ్ళు కానీ, ఇక్కడ పనిచేసే చిన్న చిన్న ఆటో డ్రైవర్స్ కానీ, తర్వాత మీ అందరు కూడా ఏంటంటే ఎవరైనా మనిషి ఎక్కడైనా సరే మీరు ఒకసారి ప్రపంచంలో చూసుకోండి, ఎక్కడైనా టూరిజం డెవలప్ కావాలంటే ఏం చేయాలంటే వాళ్ళకి సెక్యూరిటీ కావాలి. పబ్లిక్ ఏంటంటే వాళ్ళు ఎక్కడి నుంచో వస్తారు, మేము ఆడికి పోతే మాకు ఎటువంటి ప్రమాదం జరగదు, మా దగ్గర ఎక్కడ దొంగతనాలు జరగవు, ఆడపిల్లలు పోతే వాళ్ళకి ఏం కాదు అనే భద్రత వాళ్ళలో వచ్చిందనుకో ఆటోమేటిక్గా మీ దగ్గరకు రెగ్యులర్గా వస్తూనే ఉంటారు వాళ్ళంతా. ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా ఈ ఏరియాలో చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఏమవుతుంది, దీన్ని మొత్తం బ్యాడ్ అయిపోతుంది అంట. అర్థమైందా? ఎందుకంటే మీరందరూ కూడా కలిసి కట్టుకోండి. ఇప్పుడు సీసీ పిల్లలతో ఒక తల్లి వచ్చినా కూడా ఏం కాదనే ఫీలింగ్ తీసుకురావాలి. తీసుకొచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ ఏరియా డెఫినెట్గా డెవలప్ అవుతుంది. సేమ్ టైంలో ఇప్పుడు మీరు సీసీ కెమెరాలు పెట్టారు. సీసీ కెమెరాలు పెట్టుడే కాదు, వాటిని మెయింటైన్ చేయడం ఒక గొప్పతనం. చాలా మంది పెడుతున్నారు మేము పెట్టిన కాడి నుంచి. ఏంగా సీసీ కెమెరాలు పెట్టిన తర్వాత అవి రోజు పనిచేస్తాం లేవో.